అందరికీ నమస్కారం. UTV కి స్వాగతం. ముఖ్యంగా ఈనాటి అంశం ఏమిటంటే, పురుష సూక్తములు రెండు సృష్టులు ఉన్నాయి. పురుష సూక్తము అనగా ఈ పురుష సూక్తము చతుర్వేదాలు పఠించినంత ఫలితము ఈ పురుష సూక్తము ద్వారా దొరుకుతుందని మహర్షులు సెలవిచ్చారు. పురుష సూక్తం ఈ టీకా తాత్పర్యంతో సహా ఉన్నది. ఇందులో ఈ పురుష సూక్తము, పురుష సూక్తములో రెండు సృష్టిలు ఉన్నాయి. ఇక్కడ చూస్తే పురుష సూక్తంలో రెండు కోవల సృష్టిలు చెప్పబడినట్లు సాయనుడు వివరిస్తాడు. ఈ వేదాలను బాగా వివరంగా చెప్పిన ఆయన సాయనాచార్యులు అని మనం చూస్తాం. ఇక్కడ రెండు సృష్టిలు అనగా మొదటిది పూర్వ సృష్టి, రెండవది ఉత్తర సృష్టి. పూర్వ సృష్టిలో భగవంతుడు తనను ప్రపంచంగాను అనేక ప్రాణులుగాను సృష్టించుకున్నాడు. ఇది పురుష సూక్తంలోని 4-5 మంత్రాలలో వివరింపబడినట్లుగా మనం చూస్తాం. ఉత్తర సృష్టిలో ఆ ప్రాణులు జీవింప ఆహారం వంటి ఇతర పదార్థాలుగా పరిగణించాడు అని మనం చూస్తూ ఉంటున్నాం. సృష్టించుకున్నాడు. ఆ సృష్టి పడిపోయి పతనమైతే ఈ ఉత్తర సృష్టి అనగా కొత్త సృష్టి, రెండవ సృష్టిలో ప్రాణులు జీవించేటువంటి ఆహారం వంటిదిగా చెప్పబడింది. ఇప్పుడు ఈ సృష్టిని చూస్తే బైబిల్లో సృష్టిని మనము, బైబిల్లో కూడా రెండు సృష్టిలు ఉన్నాయి. ఒకటి సృష్టి సృష్టించబడింది, సృష్టి చేయబడింది. కానీ ఆ సృష్టి పతనమైంది, అది జీవించలేనటువంటి పరిస్థితుల్లో. సృష్టి అనేటువంటి మొదటి సృష్టిది అది చెడిపోయింది, పడిపోయింది, పతనమైంది. అందుకే నువ్వు తిను దినమున నిశ్చయముగా చచ్చెదవని దేవుడు పాత నిబంధనలు సృష్టిలో చెప్పాడు. ఆ పాత నిబంధన సృష్టి మానవుడు చనిపోయాడు, జీవాన్ని కోల్పోయాడు. అంటే శరీర రీతిగా జీవిస్తున్నప్పటికీ ఆత్మ నశించిన స్థితిలో ఉంది. అదే దాన్ని మళ్ళీ జీవింప చేయడానికి రెండవ సృష్టిగా చేయబడింది, కొత్త సృష్టి అని. అందుకే బైబిల్లో చెప్పబడిన మాట ఏంటంటే, ఇదిగో పాతవి నశించెను, సమస్తము కొత్త వాయను అనుంది.
పాతవన్నీ నశించిపోయాయి. ఇదిగో క్రొత్త సృష్టి, అది క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అంటాడు. బైబిల్లో రెండు సృష్టిలు ఉన్నాయి. మొదటి సృష్టి సర్వసృష్టికర్త అయిన దేవుడు చేశాడు. ఆ సృష్టిలో ఆజ్ఞను అతిక్రమించడం ద్వారా మానవులతో పాటు సమస్త సృష్టి శపించబడింది. ఆ సృష్టి మానవుడు జీవమును కోల్పోయాడు. అంటే బ్రతుకుతున్నాడు కానీ ఆత్మీయమైనటువంటి జీవితం చచ్చిపోయిన స్థితిలో ఉన్నాడు. అది రెండవ సృష్టిలో ఎవరైతే ఆ యజ్ఞ పురుషుడు వచ్చి ఆ సృష్టి కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రాణం పెట్టాడో, ఆ ప్రాణము ద్వారా మరలా ఆ ప్రాణులు జీవించడానికి ఆహారం వంటిది అయ్యింది రెండవ సృష్టిలో. అందుకే అంటాడు యేసుక్రీస్తు ప్రభుల వారు, ఇదిగో పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అంటాడు. కాబట్టి జీవించడానికి రెండవ సృష్టి. సమస్తమును గతించను, ఇదిగో కొత్త వాయిని క్రీస్తునందున్న ఎడల నూతన సృష్టి అంటాడు. క్రొత్త సృష్టి, పాత సృష్టి. పాత సృష్టి పతనమైపోయింది, మరలా రెండవ సృష్టి అవసరమైంది. ఆ పాత సృష్టి పడిపోయిన, పాతదైన, చడిపోయిన ఆ సృష్టిని మరల జీవింప చేయడానికి ఆ దేవాది దేవుడే, లేక ఓంకార స్వరూపుడే, లేక యెహోవా దేవుడే, ఆ వాక్కైన దేవుడే శరీరధారిగా భూలోకానికి రావాల్సి వచ్చింది. అందుకే ఆది యందు వాక్యమును, వాక్యము దేవుని యొద్దుండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆ వాక్యమే శరీరధారి అయి కృపా సత్య సంపూర్ణంగా మన మధ్య నివసించినని మరి వాక్యం చెప్తోంది బైబిల్లో మాటలు. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే బైబిల్ వేరు, వేదం వేరు, అక్కడ ఉన్న జీవితాల సంఘటనలు వేరు కావచ్చు, కానీ ప్రవచనాలు మాత్రం ఒకటే. ప్రభువు సర్వసృష్టికర్త అయిన దేవుని ప్రణాళిక ఒక్కటే. అక్కడ జీవించిన వ్యక్తుల జీవన విధానం వేరు కావచ్చు, ఇక్కడ భారతదేశంలో జీవించిన వ్యక్తుల జీవన విధానం వేరు కావచ్చు, కానీ దేవుడు ఒక్కడే కాబట్టి ఆయన ప్రవచనములు ఒకటే, ఆయన ప్రణాళికలు ఒక్కటే. సృష్టించుకున్నాడు సృష్టి. ఆ సృష్టి పడిపోయింది, చెడిపోయింది, పతనమైంది, మరణావస్థలోనికి వెళ్ళిపోయింది, శాపగ్రస్తమైనటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోయింది. మరలా సృష్టిని నూతనం చేయడానికి అదే వాక్కైన దేవుడు, అదే వాక్యమై ఉన్న దేవుడు, అదే ఆత్మస్వరూపైన దేవుడు ఆత్మస్వరూపమైన దేవుని మీరు యెహోవా అనుకోండి హెబ్రీ భాషలో, సంస్కృతంలో ఓం అనుకోండి, నారాయణుడు అనుకోండి, నిర్గుణ బ్రహ్మన్ అనుకోండి. ఆ దేవుడే శరీరధారిగా, ఆ వాక్కై ఉన్న దేవుడే, ఆ వాక్యమై ఉన్న దేవుడే శరీరధారిగా కృపాసత్య సంపూర్ణుడిగా ఈ లోకానికి వచ్చాడు. కృపతో వచ్చాడు, శిక్షించడానికి రాలే, రక్షించడానికి వచ్చాడు. ఆయన ఎవరయ్యా అంటే శరీరధారి అయిన దేవుడు, యజ్ఞ పురుషుడు, అంటే బలి అయ్యే దేవుడు అని. అది మరలా నెక్స్ట్ ఎపిసోడ్లో మనం చూసుకుంటాం. కాబట్టి ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు పాత సృష్టి పడిపోయి మరణావస్థలో ఉన్నప్పుడు దాన్ని జీవింప చేయడానికి, తన ప్రాణాన్ని పెట్టి జీవింప చేయడానికి ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఈ లోకానికి ఆహారముగా వచ్చాడు. పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును నేనే అంటాడు. నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంత్య దినమును నేను వానిని లేపెదను అంటాడు. మరణించిన మానవుణ్ణి మరలా లేవగలిగేటువంటి శక్తి వస్తుంది. అలాంటి జీవాహారం అయినటువంటి ఆ దేవుడు కనుక ఈ ఉత్తర సృష్టిలో ఆ ప్రాణులు జీవింప ఆహారం వంటి ఇతర పదార్థాలుగా పరిణమించాడు అని అంటాడు. పరిణమించాడు, జీవాహారముగా మారాడు. కనుక మనము ఈ వేద వాంగ్మయములు చూస్తే ఈ యొక్క పురుష సూక్తములో రెండు రకాల సృష్టిలు ఉన్నాయి. పాత సృష్టి, పూర్వపు సృష్టి, ఉత్తర సృష్టి. బైబిల్లో కూడా రెండు సృష్టిలు ఉన్నాయి. అదే పాత సృష్టి, కొత్త సృష్టి. పాత సృష్టి చెడిపోయింది, పడిపోయింది. ఆ సృష్టికర్త సృష్టించిన సృష్టి అంతా కూడా శాపగ్రస్తమైపోయింది, శాపమునకు గురి అయ్యింది. ఆ పాత సృష్టిని, శాపగ్రస్తమైన సృష్టిని జీవింప చేయగలిగేటువంటి ఉత్తర సృష్టిని చేయడానికి ఆ యొక్క ఆ యజ్ఞ పురుషుడు ఈ లోకానికి వచ్చి బలి అయ్యాడు. ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, కనుక నిజంగా అటువంటి కొత్త సృష్టిలో నీవు కావాలి అంటే ఈ సత్యాలను గుర్తించి క్రొత్త సృష్టిలో నీవు మరి నువ్వు చేర్చబడినట్లయితే జీవించగలిగేటువంటి వ్యక్తిగా మార్చబడతావు. అందుకే సమస్తము గతించి పాతవాయని, ఇదిగో క్రీస్తునందున్న ఎడల నీవు నూతన సృష్టి అని వాక్యం చెప్తూ ఉంది. చాలామంది ఏమనుకుంటారంటే బైబిల్ బోధ వేరే, బైబిల్ అనేసరికి ఒక రకమైన ఇరిటేషన్, ఒక రకమైన అసహ్యం, ఒక రకమైనటువంటిది, బైబిల్ మనది కాదు కదా, ఇది పాశ్చాత్యులది కదా అనుకుంటారు. కానీ దేవుడు ఒక్కడే సృష్టికర్త.
ఆయన ప్రవచనాలు ఇచ్చాడు. అక్కడ ప్రవక్తలకు ఇచ్చాడు, ఇక్కడ ఋషులకు, మునులకు, తపస్సిద్ధులకు ఇచ్చాడు. కాబట్టి ఆ ప్రవచనాలన్నీ ఒకటే. ఈ యొక్క సృష్టిలు పురుష సూక్తంలోని రెండు కోవల సృష్టిలను మనం అర్థం చేసుకుంటే బైబిల్లో ఉన్న రెండు సృష్టిలను కూడా అర్థం చేసుకోవచ్చు. కాబట్టి నూతన సృష్టిగా మార్చబడాలి. పాత సృష్టి మరణావస్థలో ఉన్నది, అది శాపగ్రస్తమైనటువంటి సృష్టిగా ఉంది. అటు శాపము నుండి, ఆ పాపము నుండి, మరణావస్థ నుండి నిన్ను విడిపించడానికి ఆత్మస్వరూపి అయినటువంటి ఆ నిర్గుణ బ్రహ్మే సగుణ బ్రహ్మనుగా, శరీరధారి అయిన దేవుడిగా భూలోకానికి వచ్చి ఆ పాపం నుండి, శాపం నుండి, మరణావస్థ నుండి నిన్ను విడిపించడానికి ఈ లోకానికి వచ్చాడు. కనుక నిజముగా ఈ రెండు సృష్టిలలో ఉన్నటువంటి సత్యాన్ని నీవు గుర్తించగలిగితే నిజమైన దేవుని గుర్తించగలుగుతావు. ఈ నూతన సృష్టి కొరకు యజ్ఞమైనటువంటి ఆ మహాదేవుడు ఎవరై అంటే యేసుక్రీస్తు ప్రభుల వారే. ఆయన ప్రజాపతిగా ఈ లోకానికి వచ్చాడు. ప్రజాపతి అనగా రాజు. రాజు అంటే ఈ లోకంలో 4-5 సంవత్సరాలు జీవించి మరణించే రాజులు కాదు. రాజు అంటే నిత్యం ఉండేవాడు, యుగయుగాలు ఉండే ఆ నిత్య రాజ్యాన్ని ఏలేటువంటి రాజు. అందుకే యేసు ప్రభువును ఆ రోమా గవర్నర్ పిలాతు అడుగుతాడు, నువ్వు రాజువా అంటే, అవును నువ్వు అన్నట్టు నేను రాజునే, కానీ నా రాజ్యం వేరు, ఈ రాజ్యం వేరు. ఈ రాజ్యం కొద్ది కాలం ఉండేది, కానీ నా రాజ్యం యుగ యుగాలు అంతము లేనిదని అంటాడు. కాబట్టి అటువంటి రాజ్యాన్ని, నూతన సృష్టితో కూడిన రాజ్యాన్ని స్థాపించడానికి ఆ ఆత్మస్వరూపైనటువంటి ఓంకారుడే కానీ, యెహోవానే కానీ, అల్లానే కానీ, నిర్గుణ బ్రహ్మనే కానీ, నారాయణే కానీ ఈ లోకానికి ఆయన సగుణ బ్రహ్మనిగా, సశరీరుడిగా, యజ్ఞపురుషుడిగా, ఆయన పురుషుడిగా ఈ లోకానికి వచ్చి ఆయన సూక్తంలో ఈ సత్యాలు ప్రవచింపబడినవి. కనుక చాలామంది సత్యాన్ని వివిధ రకాలుగా అపార్థాలు చేసుకొని ద్వేషాలు, ఈర్ష్యలు, అసూయలు, కక్షలు పెంచుకుంటున్నారు. కానీ సత్యం ఒకటే. కనుక మీకందరికి కూడా ఈ రెండు సృష్టిల గురించి మీకు అర్థమైంది అనుకుంటాను. మీరు ఏదైనా ఉంటే కామెంట్ పెట్టండి. మీకు ఏదైనా ఈ సృష్టిల గురించి అవగాహన కావాలి అంటే మరి మీరు తెలియపరచండి. కింద ఉన్న నెంబర్ కూడా ఫోన్ చేయండి. కాబట్టి ఈ నూతన సృష్టిలో చేర్చబడితేనే నిత్యత్వానికి వెళ్ళగలం. పాత సృష్టిలో ఉంటే అది మరణావస్థలోనికి నడిపించే సృష్టి. కాబట్టి ఈ ఉత్తర సృష్టి, కొత్త సృష్టిలో నీవు నేను ఉండాలంటే ఆ ప్రజాపతి యజ్ఞాన్ని అర్థం చేసుకొని ఆయనందు విశ్వాసం ఉంచవలసి ఉంటుంది. పాత సృష్టిలో ఉన్నటువంటి ప్రాణులు నిత్యత్వానికి వెళ్ళవు. క్రొత్త సృష్టిలో ఉన్నటువంటి మానవులు మాత్రమే, క్రొత్త సృష్టిగా చేయబడిన మానవులు మాత్రమే మరి నిత్యత్వానికి వెళతారు. కాబట్టి ఈ పురుష సూక్తములో ఇవ్వబడినటువంటి ఈ రెండు కోవల సృష్టిలను మీకు అర్థమైంది అని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ UTVని నిరంతరం వీక్షిస్తూ ఉండండి. నిత్య సత్యాలను తెలుసుకొని సర్వసత్యమును నడిపించండి. ఆ సత్పురుషుణ్ణి, ఆ యజ్ఞ పురుషుణ్ణి, ఆ వేద పురుషుణ్ణి మీరు మీ హృదయాలలో చేర్చుకొని, ఆ ప్రజాపతిని చేర్చుకొని నూతన సృష్టిలో పాలుభాగస్తులు కండి. అట్టి కృప దేవుడు మీకందరికీ దయచేయునుగాక.